ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈ వీడియోలో చాలామంది అక్క చెల్లెళ్ళు, మిత్రులు, శ్రేయోభిలాషులు చాలామంది పరిహారాలు చెప్పించుకునే వాళ్ళు కూడా, గురువుగారు మాకు దేవతా పూజలు చేస్తున్నాం, దీపారాధన చేస్తున్నాం, అయినప్పటికీ కష్టాలు, అలాగే ఇంకొకటి ఏంటంటే విపరీతమైన ఆర్థిక ఇబ్బందులు, మూడవది అప్పులు చేయటము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి, అప్పులు అయిపోతున్నాం గురువుగారు అని చాలామంది అడగటం జరిగింది. చాలా సున్నితమైన విషయం ఏంటంటే, మనం దీపారాధన చేస్తున్నప్పుడు దీపారాధనలో వాడే నూనె కానీ అలాగే నెయ్యి కానీ కలుషితమైన పదార్థం అంటే, ఉదాహరణకి మనం దాన్ని ఏమంటాము, దేశీ ఘీ అంటే నాటు ఆవు నెయ్యిని కానీ మనం దీపారాధనకి వాడినట్లయితే ఒరిజినల్, కల్తీ లేకుండా మీకు అప్పుల బాధలు కానీ కష్టాలు కానీ, ముఖ్యంగా ఇంకొక చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మానసిక క్లేశము, అంటే ఏదో ఒక బాధ, తెలియని బాధ, ఇలాంటివి రాకుండా ఉంటాయి. మీరు బాగా గుర్తుంచుకోండి, నూనె వాడేవారు ఎవరైనా సరే స్వచ్ఛమైన నూనె వాడాలి. మనం పూజా వస్తువులు అమ్మే షాపుల్లో కానీ, మా ఈ కామర్స్ దాంట్లో అయినా సరే, మామూలుగా షాపుల్లో అయినా మనం తక్కువ రేటుకి ఆయిల్ దొరుకుతుంటుంది. అంటే మిక్సింగ్ చేసి రకరకాల అంటే రకరకాల మిక్సింగ్తో ఉన్న ఆయిల్ అమ్ముతుంటారు. ఆ ఆయిల్ వాడటం వల్ల కూడా ప్రమాదమే. స్వచ్ఛమైన కొబ్బరి నూనె, స్వచ్ఛమైన నువ్వుల నూనె, ఒరిజినల్గా ఉన్న నూనె మాత్రమే వాడండి. మీరు ఒరిజినల్ నువ్వుల నూనె వాడితే మీకు అప్పులు చేయాల్సిన అవసరం రాదు, కష్టాలు తొలగిపోతాయి. ఆవు నెయ్యి కూడా మనం ఇంట్లో ఎలాగైతే మంచి ఆవు నెయ్యి వాడతామో దీపారాధన కూడా మంచి ఆవు నెయ్యి మాత్రమే వాడండి, అంటే దేశీ ఆవు నెయ్యి మాత్రమే వాడండి. ఇది చెక్ చేసుకోండి. మీరు ఇంత చేస్తున్న ఫలితం రావడం లేదంటే మీరు వాడే నూనె కూడా అలాంటి ప్రభావాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి అప్పులు లేకుండా ఉండాలన్నా, మానసిక కష్టాలు లేకుండా ఉండాలన్నా, అలాగే మానసిక వ్యగ్రత లేకుండా ఉండాలన్నా ఖచ్చితంగా మీరు మంచి ఆవు నెయ్యిని వాడండి, అలాగే మంచి నూనెని వాడండి. అంటే మంచి నూనె అంటే నువ్వుల నూనె అయినా సరే ఒరిజినల్గా వాడాలి, అలాగే రెండవది ఆవు నూనె ఒరిజినల్గా వాడాలి, మూడోది కొబ్బరి నూనె అయినా ఒరిజినల్ మాత్రమే వాడండి. ఖచ్చితంగా వంద పర్సెంట్ ఫలితం ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ప్రతిరోజు దీపారాధన వెలిగే ఇంట్లో ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి. అఖండ దీపం వెలుగుతున్న ఇంట్లో కూడా లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఓకే మిత్రులారా, ఈ చిన్న ఉపాయం ప్రయత్నం చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మాకు నోటిఫికేషన్ రావట్లేదు అని చాలామంది ఉన్నారు. మన అప్పుడు నెంబర్ కూడా nine double four zero five nine three six double five number, అలాగే మన అపాయింట్మెంట్ నెంబర్ కూడా వీటిల్లో కూడా మనకి అంటే వీడియో డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీకు వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది, ఫేస్బుక్ పేజ్, వాట్సాప్ గ్రూప్, దాంట్లో కూడా మన వీడియోని షేర్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మీరు అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా సరే నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించండి. అర్థం కాకపోయినా మీకు వీడియో చూశారు అర్థం కాలేదనుకోండి, ప్రయత్నించేయమాకండి. అలాగే మరిన్ని తేలికైన ఉపాయాలు మీకు ముందు ముందు తెలియచేస్తాను, కనిపించబడడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే అపాయింట్మెంట్స్ వల్ల మిగతా పనుల వల్ల బిజీగా ఉండటం వల్ల అవడం లేదు. సో కనిపించే మీకు ముందు ముందు వీడియోలు చెప్తాను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.